Hi guys, hello, welcome back to my channel. ఇంట్లో చాలాసేపటి నుండి అయితే కరెంట్ పోయింది, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. అందుకే చిన్న మోటో లాగా ఇద్దాం అయితే బయటకు వెళ్తున్నా. గోప్రో అన్ని వర్క్ అవుతున్నాయో తెలీదు, చూసుకుందాం. రాంగ్ రూట్లో వెళ్తున్నాం. మన ఫ్రెండ్ అయితే షాప్ ఉంది ఇక్కడ. Hi guys, hello, welcome back to my channel Vamshi the world. మీరు చూస్తున్నారు Vamshi the world YouTube channel. ఇప్పుడు దాకా అయితే ఇంట్రడక్షన్ అయ్యలే, ఇంటి దగ్గర నుండి అయితే స్టార్ట్ అయినా. ఇప్పుడే ఊరు బయటకు అయితే వచ్చేసిన. SRSP project అయితే వెళ్దాం అనుకుంటున్నా. Bheemgal అయితే ఎక్కడ కరెంట్ లేదు, చాలాసేపు అవుతుంది. కొద్దిసేపు కూల్గా అక్కడ వరకు టెంపరేచర్ అయితే తగ్గుతుంది మనం అక్కడికి వెళ్ళే వరకు. ఇక్కడ కూల్ ఉండి కొన్ని ఫోటోలు తీసేసి మళ్ళీ రిటర్న్ అయితే అయిపోవడం. మనం ఇప్పుడు వేల్పూర్ కూడా దాటినాం, హైవే పైనకి అయితే ఎక్కుతున్నాం, లక్కోర హైవే. దీని తర్వాత చేపూరు, చేపూరు తర్వాత అయితే NH 44 అయితే ఉంటుంది. అద్దాలు అయితే సెట్ చేద్దాం, అద్దాలతో అయితే పని ఉంటుంది. కానీ నేను ముందుకెళ్తేనైతే ఆర్మూర్, కుడి వైపు తీసుకుంటేనైతే చేపూరు. చేపూరు ఊర్లో నుండి NHకు చిన్న కొద్దిగా తక్కువ దూరం ఉంటుంది. ఇప్పుడు ఆ హైవే మీద ఎంత వేడిలో పోవాలంటే కొద్దిగా కష్టమే, రోడ్లు కొద్దిగా చిన్నగా ఉంటాయి. ఎప్పుడో వచ్చినా నేను, రోడ్లు కూడా ఎట్లున్నాయో తెలియదు.
మా ఫ్రెండ్
National highway 44 Nirmal Armoor route.
National highway 44 మామ, నేషనల్ హైవే 44 అయితే ఎక్కినాం.
ఇప్పటి నుండి అయితే కొద్దిగా చూసుకుంటూ పోవాలి. ఇంతకు ముందు నెగ్లెక్ట్ చేసిన అటు ఇటు చూసుకుంటూ పోయి నడిచింది కానీ
వెళ్ళి దిగింది ఒక కారు తీస్తుంది, మెల్లగా తీస్తున్నాడు అన్న. తీసుకొని వెళ్ళి తీస్తాడు ఇక జాగ్రత్త. ఏంది ఒకటే పై మీద వెళ్ళిపోదాం ఇక.
ఇంకా మహా అంటే 15 to 18 kilometres ఉంటుంది కావచ్చు SRSP. నాకు కూడా ఎగ్జాక్ట్లీ తెలియదు. దూద్గావ్ దగ్గర అయితే ఉంటుంది.
మీరు కూడా సండే వీకెండ్ ఇట్లా ఇంట్లో ఉంటే బోర్ SRSP చూడండి. ఇప్పుడు ఎండాకాలాన్ని బట్టి వాటర్ ఉంటాయి, చూడడానికి కూడా ఏముండదు. వర్షాకాలం అయితే మీకు మంచిగా గ్రీనరీ ఉంటుంది, ఫుల్ వాటర్ ఉంటుంది, గేట్లు కూడా వదిలేస్తారు. జస్ట్ టైం పాస్ కానప్పుడు అయితే వెళ్ళిపోండి. నా చిన్నప్పటి నుండి అయితే దోస్తు, కాకపోతే వారం నుండి చెప్తున్నా పోదాం రా పోదాం రా. ఇది వచ్చేసి NH 44 special ఏంటంటే NH 44 Kashmir to Kanyakumari దాకా అయితే ఉంటుంది. ఇట్లనే ఇప్పుడు మనం ఈ రూట్లోనే వెళ్తే 2-3 వాటర్ ఫాల్స్ కూడా చూడొచ్చు. ఆదిలాబాద్, కొచ్చెర్ల, కుంటాల వాటర్ ఫాల్స్ నేమ్ సరిగా తెలియదు, కానీ విలేజ్ చేసేట కుంటాల, ఇంకా ముందుకు వెళ్తే ఇంకోటి ఉంటుంది అని చెప్పారు మా ఫ్రెండ్స్. మనం ఇప్పుడు నియర్లీ ఎక్కడ దాకా వచ్చిందంటే ముప్కాల్ రోడ్ అయితే లెఫ్ట్కి వెళ్తే ముప్కాల్, స్ట్రైట్ వెళ్ళిపోతే ఆదిలాబాద్ రోడ్, శ్రీనగర్, జమ్మూ దాకా వెళ్ళిపోవచ్చు. మనమైతే వచ్చేసినాం దుర్గం లెఫ్ట్ పోచంపాడ్ డ్యామ్.
చూద్దాం చూద్దాం.
ఇక్కడ నుండి అయితే లెఫ్ట్ తీసుకోవాలా, స్ట్రైట్ ఒకటే. ముందక్కడ డ్యామ్ అయితే కనబడుతుంది మాకు. ఇక్కడ నుండి లోపలికి వెళ్ళాలో ఫస్ట్ అయితే హనుమాన్ దేవాలయం ఉంది. ఇక్కడ అయితే వచ్చేసినాం SRSP కింద కూడా వాటర్ షిఫ్టింగ్ కి లెఫ్ట్ రైట్ కెనాల్స్ అయితే ఉంటాయి. దీని బ్యాక్ కూడా దిగచ్చు లోపలికి, డ్యామ్ లోపలికి కూడా దిగచ్చు. అంతకుముందు అలా లేకపోతే ఇప్పుడైతే డైరెక్ట్ దానికి ఏం గేట్ లేవు, ఏం లేవు, సీదా వెళ్ళిపోతా వెనకకి, దాని కిందకి అయితే దిగచ్చు. కౌస్ కౌస్ వాసన అయితే వస్తుంది, పాకురు పాకురు.
కౌసు వీళ్ళేది చిన్న కౌసు కౌసు
ఇవైతే టర్మినల్స్ ఉన్నాయి, సెక్యూరిటీ గార్డ్స్ కూడా ఇక్కడ ఉన్నారు, కానిస్టేబుల్స్ కూడా ఉన్నారు. ఇది పైన వెళ్ళే రూట్ అయితే ముందు ఇక్కడ వాటర్ బాగానే ఉన్నాయి రోడ్. ఇంకా ఇదైతే గార్డెన్, చిన్న పిల్లలతో వచ్చినప్పుడు పిక్నిక్ లా ఇక్కడ పైన చూసేసి వచ్చి ఇక్కడ అయితే కూర్చోవచ్చు. ఈరోజు చెక్ పోస్ట్ దగ్గర కూడా ఎవరు లేరు. ఇంతకుముందు అయితే 10-20 కలెక్ట్ చేస్తుండే. పైనకి అయితే ఎక్కుతున్నాం మనం. ఫస్ట్ పైన అయితే ఓవరాల్ ఒక రౌండ్ అయితే వేసి వచ్చేసి తర్వాత టైం ఉంటే బ్యాక్ వాటర్ అయితే దిగుదాం.
ఎక్కడ తీసుకోవచ్చు డ్యామ్ అయితే లోపల.
వేరే లెవెల్
ఇదే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు.
లొకేషన్.
అక్కడ కూడా గేట్ క్లోజ్ ఉంది. బ్యాక్ అయితే అట్లా విరిగిపోవడం. వాటర్ అయితే తీసుకోవచ్చు, ఫుల్ ఉంది. ఎవరు లేరు, ఐస్ క్రీమ్ బండి తప్ప.
లేరు, ఎండకి చచ్చిపోతారు మన వాళ్ళు ఉన్నారు. అరే మామ, పోయేటప్పుడు తీసుకున్నాను నేను.
ఎండ గట్టే పడుతుంది. గట్ల అరదాకా పోయేసి కిందికి దిగేసేద్దాం.
నాకు పోదాం, అది ఆడు పోతాం.
నావాడు కూడా సీరియస్ గా ఫోన్ లాగైతే వేస్తుండు. ముందు లైట్లు ఆన్ ఉన్నాయి, ఆఫ్ ఉన్నాయి, ఆఫ్ ఉన్నాయి, ఆఫ్ ఉన్నాయి. ఎండకైతే దాని పైన ఉన్న ప్రొటెక్షన్ షీల్డ్ అయితే మెరుస్తుంది. చేపలు అయితే పడుతున్నారు. వాటర్ చాలా తగ్గినాయి లాస్ట్ టైంకి ఇప్పటికి. ఇక్కడ నుండి అనుకుంటా రైట్ సైడ్ అయితే దించాలా.
ఎందుకు
గిడికి వెళ్ళవచ్చు, గాడికి వెళ్ళరా.
పోవచ్చులే. అరే మామ,
తెంపేసారు కట్టాది.
దిగురా నువ్వు అన్నది. బాగా దూరం వచ్చినాం మామ మనం.
లేదురా, నేను వచ్చిన ఇంతకు ముందు. మావాడు అట్లకెళ్ళి పోదామంటుంది కానీ అక్కడ అవి కూడిపేసారు.
జాగ్రత్త ఉందనుకున్నది,
నేను ఇడికెళ్ళి వచ్చిందా,
ఉన్నది జాగ
బండి పోదు కిందికి.
అరే ఓకే ఓకే.
ఇప్పుడు ఓకే ఓకే అంటుండు, నాకు తెలిసిన లెక్క.
అరే నువ్వు వీలేగా మామ.
ఇది వచ్చేసి బ్యాక్ వాటర్ పిచ్చి పిచ్చి అయితే ఇది ఎంత అంటే అంత ఆఫ్ రోడింగ్ అయితే వేయచ్చు.
నీళ్ళు వస్తాయి.
వట్టప్పుడు అయితే ఒక్క 4-5 వర్షాలు పడితే అంతా నిండిపోతుంది. ఎక్కడెక్కడ నుండో వాటర్ వచ్చి ఇక్కడ స్టోర్ అవుతాయి.
ఇప్పటికి కూడా
ఇదంతా మొరం కొడుతున్నట్టున్నారు. ఇంకా అక్కడ సైడ్ అయితే నడుస్తున్నాయి.
చూడు ఎంత
దావత్లు వేసుకుంటాడు, దావత్లు వేసుకుంటాడు. పోలీస్ పెట్రోలింగ్ కూడా ఉంటది, ఫోటోషూట్లు కూడా వేస్తారు.
తాగుకుంటా
ఇంతకు ముందు అయితే పోలీసు వాళ్ళు పెట్రోలింగ్కి వచ్చినప్పుడు అయితే
చేస్తారు.
కెమెరాలు కూడా తీసుకుంటుండే, ఎందుకంటే ఏమైనా అయితే ఎవరిది రెస్పాన్సిబిలిటీ అని.
కానీ ఫోటోషూట్
మనం కూడా నార్మల్గా వచ్చినప్పుడు ఒకసారి ఫోటోషూట్ వద్దాం అనుకున్నాం, వెదర్ కూల్ ఉంటే. కానీ ఆ టైంలో ఇక్కడికైతే వచ్చేసినాము.
చేసాం నిజామాబాద్ బాల్కొండ అందరికి వస్తాయి అది ప్లేస్ అనేది.
నిజామాబాద్ డిస్టిక్ SRSP. ఇది ఇప్పుడు నిర్మల్ డిస్టిక్ నిజామాబాద్ డిస్టిక్ నాకు కూడా సరిగా తెలియదు.
మంచి లొకేషన్ వేరే లెవెల్ లొకేషన్.
పిచ్చి లొకేషన్ మొత్తం బైక్ మొత్తం డ్రిఫ్టింగ్ కొట్టచ్చు ఇక్కడ. మంచి ఒక అడ్వెంచర్ బైక్ ఉంటే.
बाप रे बाप रे बाप रे, क्या है रे बाबा, क्या है क्या है?
మంచిగా పట్టుకో, బండి స్లిప్ అయితే ముడి బొక్కిరుగుతుంది.
మంచిగా వస్తున్నా.
కింద అయితే అన్ని గవ్వలు అలచిప్పలు అంటారు కదా, అట్లాంటివి అయితే దొరుకుతున్నాయి. ఇక్కడ మొత్తం మొరం కొట్టేసిరు, అటు ఇటు రాకుంటున్నారు. కింద పచ్చిగా ఉందా? అవునరా, ఫైనల్లీ వాటర్ దాకా అయితే వచ్చేసినాం. అట్లా వింపల్లి అన్నకెళ్ళి.
మళ్ళా మమ్మీ
ఇదే లొకేషన్.
అయితే బంద్ అయిపోయింది. అమ్మ వాటర్ ఫుల్ లేదు, ఇంకా లేట్.
బండి అయితే దిగుతుందిరా బాబు. కొద్దిగా బండ పెట్టి అయితే సపోర్ట్ ఇవ్వాలి దీన్ని. ఫైనల్లీ మన బండి అయితే మాడు ఇవ్వడిదాకా ఏమో ఏమో చేసిండు, ఇప్పుడైతే మళ్ళీ ఆడికి నడుచుకుంటూ తిరుగుతుండు.
అబ్బో
మరి ఎంత వేడి, కాళ్ళు అయితే దిగబడుతున్నాయి.
వాగడ్డ వావు నీకు అవి.
దీనిలోకైతే తీసుకొచ్చిన మూతబెర్ల కానీ బండి అయితే దిగబడ్డది. వామ్మో, ఇది ఇప్పుడు ఎట్లా వెళ్ళాలిరా?
నేనే చెప్పే నువ్వు వింటా, నువ్వు వినవు పీక అన్ని డ్రామాలు తింటున్నావు. మరి నడు ముందే ఏం తగ్గుంది. ఒరే నిజంగా చెప్తున్నారా మామ, నీతోటి గీడి గిడి గింత పంచాయతీ అయితే ఏంద్రా భయ్,
కాళ్ళు దిగబడుతుంది.
దిగబడతాయి మరి దిగబడదా? నేను అద్దురా మామ అంటే నువ్వు విననేం లేవు.
ఇంకా చెప్తున్నాం, ట్రాక్టర్ వాళ్ళు కూడా చెప్తున్నారు అనుకుంటారు అసలు గాలి కుదరాలు.
నువ్వే గాలి అని చేస్తున్నావు
ఇంకా క్లచ్ పట్టుకున్నా అందుకే మొత్తం నూట నూట
అబ్బా అవ్వా నేను పంచాయతీ దిగురా నువ్వు మామ పట్టు.
వచ్చిందిరా. ఇంకొద్దిగా కానీ కానీ దొంగ థమ్స్అప్ పోపిస్తా కానీ ఆల్మోస్ట్
బండిలు అంటారు అంకరుకుతున్నది అది ఏడస్తున్నారు
వెనక కాళ్ళు దిగ.
చాలా.
మళ్ళా పని పని.
మామ ఆడికి లీడికి వచ్చింది వచ్చే ఈడ గుర్తున్నాం తింటున్నావు రా. చెప్పా తినలేవు మామ.
హాఫ్ అన్ అవర్ అవుతుంది, ఎట్లా చేయాలో అర్థం కాలేదు.
అబ్బా
ఫైనల్ అయితే వెళ్ళింది,
చెప్తే వినకపోతే ఇగో ఇది ఉంటుంది.
వదిలే వచ్చింది. రాలే రాలే కొంచెం
అరే ఎందుకు వచ్చింది? అబ్బా అట్ట అవుతుంది.
దమ్కత్తున్నావు.
బండి మాడిగాడు
అయ్యో ఆడదాకోయింది. మావాడు ఉండుట్లా మనకు సేఫ్ అయినా కానీ
అన్ని డ్రామా చెప్పంగి లేవు.
మట్టి కొడుతురు. అప్పటి చెప్తూ టోకురు అని మస్తు కొద్ది వచ్చినాం దిగా
మట్టి కొడుతున్నారు కొంచెం అయితే మమ్మల్ని కూడా కొడతారు. ఏంది లేక బుక్ కావాలని
గిట్లా గిట్లా విరిగిపోయాం. అందులోకైతే ఓడిపోవడే.
నేను దీని నుంచి తిరిగి వస్తా.
నువ్వురా, నువ్వు దిగబడితే తీయాలరా. ఇంట్లోకి ఎండిన దాంట్లోకి వెళ్ళి అయితే పోయాం. మడిగట్ల మొత్తం మట్టి అవుతున్నది. చెమటలు హెల్మెట్ ఉండంగా కూడా మేము కూడా మట్టి పైన పోయినట్టు అయినాం. మొత్తం అట్లా అయిపోయింది ఫేస్. స్కిడ్ అవుతుంది. మట్టి మొత్తం నిండిందా టైర్లకు? కొంత అడ్వెంచర్ వాటర్లకు దించి తిట్టే సెట్ అవుతుంది. వద్దు బండిది అయితే ఇప్పుడైతే రిస్క్ వేయ. ఇది బండి పరిస్థితి. అమ్మమ్మమ్మ, ఈ వీడియో నేను యూట్యూబ్ అప్లోడ్ చేసినాక ఇంట్లో కూడా బయటకు పంపిస్తారు లేదు. మంచిగా నీట్గా సర్వీసింగ్ చేసి చైన్ స్ప్రే కొట్టుకొని వచ్చిన.
చెప్తే లేక అన్ని కథలు దిగుతున్నాడు వీడు. చెప్తే లేడు. సర్వీసింగ్ చేయించిన అది మొత్తం చెయ్యి సాప్ సాప్ వెయ్యు చెప్పంగిన్నావా ఇల్లు మంచిగా చెయ్యి.
మరి ఘోరంగా
ఇరుకుతూ నేను నడంగా నడంగానే నా కాళ్ళు ఇరుకుతున్నాయిరా అంటే నువ్వు చెప్తేనే నేను లేవు. చెయ్యి సాప్ సాప్ అయ్యి.
ఆల్ఫా రేడియల్ సపోజ్ ఆల్ఫా వాడండి.
ఇట్లుంటది. వెనక ఒకడు ఉన్నాడు, చెప్తున్నాడు, చెప్పిన మాట వినకపోతే ఇగో ఇట్లా సాఫ్ చేయబడుతుంది, సాఫ్ సఫాయి. వెనకంటే రోడ్ చేస్తాడు. అయ్యో అయ్యో ఇట్రా ఇట్రా, ఇది అంతేంది ఏంది
ఏంది ఏమన్నాడు ఆడ సర్వీసింగ్ సెంటర్లో
సర్వీసింగ్ సెంటర్లు ఇస్తావా ఇప్పుడు? ఆడక పోవాలిగా అంతా.
ఇది దాని మీద పడతాయిరా,
డిస్క్ బ్రేక్ మీద పడితే
ఏబిఎస్ కష్టం అవుతుంది,
ఇంకా
బండికి గీతలు పడతాయిరా బాబు. నువ్వు నవ్వుతున్నావు.
నవ్వుతున్నావు అంటే లేకపోతే ఏం చేస్తారు? విన్నావా? చెప్తున్నావా? ఇట్లుంటుంది వినకపోతే. ఓ లేడు ఒక్కడు వచ్చినా అంటే ఇళ్ళకెళ్ళి తీసినా అంటే ఏం కాదు. చెప్తున్నా మామ అద్దురా వీళ్ళు ఇరుకుతుందిరా అంటే వింటావా నువ్వు?
ఒక్కొన్న తేడా పాసిబుల్ అవుతుండేరా, ఇవ్వరకు కూసరికి వస్తుండే. సరే స్కిడ్ వేసి అనుకో పోతా.
పోతుంది కానీ లొకేషన్ మాత్రం వేరే. అమ్మా షారుఖ్ ఖాన్ మామ, షారుఖ్ ఖాన్ మళ్ళీ ఒకసారి షారుఖ్ ఖాన్.
డ్యామ్ పైనకి అయితే ఎక్కినాం. మళ్ళా ముందుకు ఏమైనా కూల్ డ్రింక్స్ కానీ ఐస్ క్రీమ్ కానీ ఉంటే తీసుకున్నాం. మస్తు అనిపించింది. నేను ఏమేమో అనుకున్నా కానీ మధ్యలో తంగ అయిపోయిన బండి అయితే ఇరుక్కొని పోయింది. చాలా అంటే చాలా కష్టమైంది. మా వాడు రూపాయి పని చేయడు, మంచి తిని ఆరామ్సే అది పని ఆడు చేసుకుంటాడు. ఆటోటి బండిని ఒప్పించిన పోయినా కూడా మళ్ళీ ఒకసారి రమ్మంటే ఆడు ఇట్లా ఫోటోలు వీడియోలు తీయడానికి. అంటే ఎంత కిరాకు నాకు వ్యూ. ఈవినింగ్ రైడ్స్ కూడా రావచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రైడ్ కూడా చేసి ఇక్కడికి వచ్చి లేకపోతే రిటర్న్ బ్రేక్ఫాస్ట్ రైడ్ చేయొచ్చు. అర్థం కాని విషయం ఏంటంటే అప్పటి నుంచి ఎంత నేను బండి మీద పోతే నన్ను ఎవరు చెప్తలేరు, యాక్షన్ కెమెరా అని చెప్తున్నారు. ఇక్కడ నువ్వు ఇంతకు ముందు అయితే ఇక్కడ సైడ్ మోటార్ లాగి ఎవరు వేయలేరా మరి ఎట్లా అర్థమవుతలేదు. ఐస్ క్రీమ్ వాటర్ బాటిల్ కూడా ఉందా? వాటర్ బాటిల్ ఉన్నట్టే వాటర్ బాటిల్ ఒకసారి అడుగు. సరే కిందకి అయితే వెళ్ళిపోతున్నాం. Bye bye SRSP.
ఇదే కిందికి అయితే వెళ్ళిపోవాలా. ఇట్లా దాన్ని తీసుకొని మళ్ళీ ఇప్పటికి రోడ్ ఎక్కి మళ్ళీ నేషనల్ హైవేలో కానీ ఇక్కడ ఆగితే మాత్రం మీతో కనెక్ట్ అవుతా. అంతవరకు వెయిట్ చేయండి. ఫిక్స్ అయినా ఎవ్రీ సండే కానీ వీకెండ్లో సాటర్డే సండే ఆల్మోస్ట్ ఇట్లా లాంగ్ రైడ్ లేకపోతే బ్రేక్ఫాస్ట్ రైడ్ లేకుంటే ఈవినింగ్ అట్లా ఏదో నైట్లో డిన్నర్ అని వేయడానికి అయితే హైవే ఎద్దామని అయితే ఫిక్స్ అయినా ఇప్పటి నుండి. నా ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కామెంట్స్ కూడా వేయండి, ఎటువంటి కంటెంట్ కావాలో లేకపోతే ఇటు వెళ్ళాలి అటు వెళ్ళాలని. మన హెవీ ప్రొఫెషన్ ఏం కాదు, ఇంకా డబ్బులు ఎక్కువ ఏం లేవు. పెద్ద పెద్ద రైడ్లు ఇప్పుడే వేయడానికి ఫ్యూచర్లో ఖచ్చితంగా వేస్తా, ఇప్పుడే టైం పడుతుంది. ముక్కాల వరకు అయితే వచ్చినాం. ఆర్మూర్ ఇంకా సంథింగ్ కిలోమీటర్స్ ఉంటుంది, వచ్చేస్తున్నా. మనమైతే ఇప్పుడు NH 44 అయితే దిగబోతున్నాం. లెఫ్ట్కి వెళ్తే చేపూరు మళ్ళీ. ఇంతటితోనైతే వీడియోని ఆపేస్తున్నా. ఆల్రెడీ ఇప్పటికే పెద్ద అయింది అనుకుంటా. ఖచ్చితంగా మర్చిపోకుండా అందరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. మంచి మంచి వీడియోలు అయితే మీకోసం చేస్తాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Tata, bye bye. Keep watching my videos. Vamshi the world YouTube channel.